కాస్మెటిక్ ఛార్జెస్ పెరిగాయి కాబట్టి మాకు మంత్లీ 6 టైమ్స్ నాన్ వెజ్ పెడతారు, 4 times chicken, 2 times mutton. And మాకు ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ అన్నీ మాకు కావాల్సినవి అన్నీ ఇక్కడ పెడుతున్నారు. అందుకు మాకు నెలలో 3 టైమ్స్ మాత్రమే చికెన్ లేదా మటన్ పెట్టేది. కానీ ఇప్పుడు మాకు డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెరిగాయి కాబట్టి మాకు మంత్లీ 6 టైమ్స్ నాన్ వెజ్ పెడతారు, 4 times chicken, 2 times mutton. And మాకు ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ అన్నీ మాకు కావాల్సినవి అన్నీ ఇక్కడ పెడుతున్నారు. అందుకు మేము సీఎం సార్కి మరియు ponnamprabhakar సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అప్పుడు మాకు కావాల్సినవి పెట్టలేకపోయిళ్ళు మేడమ్స్, ఎందుకంటే డైట్ ఛార్జెస్ పెరగలేదు కాబట్టి ఉన్న డైట్లోనే అడ్జస్ట్ చేసిళ్ళు. కానీ ఇప్పుడు మాకు డైట్ పెరిగింది కాబట్టి మాకు కావాల్సిన అన్నీ పెట్టిస్తున్నారు. మేము ఏది అడిగితే అది పెట్టిస్తున్నారు. మాకు స్టడీ అప్పుడు స్టడీకి మాకు జాబ్స్ ఇవ్వలేదు కాబట్టి టీచర్స్కి ఉన్న టీచర్స్ని అడ్జస్ట్ చేసిళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ని ఫుల్ఫిల్ చేసింది కాబట్టి మేము వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ని తీసుకున్నాం. ఛార్జెస్ కూడా అప్పుడు 125 వచ్చేది. అప్పుడు కాస్మెటిక్ ఛార్జ్ వచ్చినప్పుడు మాకు కావాల్సిన థింగ్స్ మేము కొనుక్కోలేకపోయాము. కానీ ఇప్పుడు మాకు 275 కాస్మెటిక్ ఛార్జెస్ రావడం వల్ల మాకు కావాల్సినవి స్టడీ పరంగాన దేని పరంగానైనా మేము కొనుక్కోగలుగుతున్నాం. Thank you to all.
2008లో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేట్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వుకుంటూ వచ్చాయి. దానివల్ల పిల్లలకు పూర్తి స్థాయిలో అందుతుందో లేదో అనే ఒక అనుమానంతో గవర్నమెంట్ మళ్ళీ ఒక 40% వాటిని పెంచడం జరిగింది. దాని ద్వారా విద్యార్థులు ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ husnabadలో డైట్ మెనూ ఛార్జెస్ ఇంక్రీజింగ్ గురించి లాంచింగ్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మాకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఈరోజు ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో ఒక అఫీషియల్ని ఇక్కడ నియామకం చేసి వాళ్ళ ద్వారా ప్రోగ్రామ్ కండక్ట్ చేయించడానికి గవర్నమెంట్ సన్నాహాలు చేసింది. దాంట్లో భాగంగా మన మండలంలో ఉన్న అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మన డివిజన్లో ఉన్నటువంటి అందరు అధికారులను అలాట్ చేయడం జరిగింది. అట్లా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పాఠశాలలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా చక్కని కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు గ్రంథాలయ సంస్థ డైట్ ఛార్జెస్ అవి 2008లో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేట్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వుకుంటూ వచ్చాయి. దానివల్ల పిల్లలకు పూర్తి స్థాయిలో అందుతుందో లేదో అనే ఒక అనుమానంతో గవర్నమెంట్ మళ్ళీ ఒక 40% వాటిని పెంచడం జరిగింది. దాని ద్వారా విద్యార్థులకు చాలా లాభం జరుగుతుంది. వాళ్లకు ఇక్కడ వాళ్ళు ఈ పాఠశాలలో మంచి శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళు ఎదగడానికి ఈ పెంచిన డైట్ ఛార్జెస్ చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ పాఠశాలలో మన ప్రిన్సిపాల్ గారు, వాళ్ళ స్టాఫ్ మొదటి నుంచి కూడా ఏదైతే వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయో వాటి ప్రకారమే అన్నిటినీ నిర్వర్తిస్తూ మంచి ఫలితాలను కూడా ఈ పాఠశాల నుండి మనం రాబట్టడం జరుగుతుంది. ఇంకా ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. మెయిన్గా కాస్మెటిక్ ఛార్జెస్ అనేటివి ఆడపిల్లలకు చాలా అవసరం. వాటిని 200% ఎక్కువ పెంచడం చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళకి కావలసినటువంటివి తీసుకొని వాళ్ళు వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా హ్యాపీగా ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పేరెంట్లో ఎవరో ఒకరిని రమ్మంటే ఇద్దరు పేరెంట్స్ రావడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఒక 1000 మెంబర్స్ ఈ కాంపౌండ్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మేడం మీద, వాళ్ళ స్టాఫ్ మీద పేరెంట్స్కున్న అభిమానం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అందరికీ అన్ని రకాలుగా కావాల్సిన ఏర్పాట్లు చేసిన నేను స్టాఫ్ను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మన పిల్లలకి ఏదైతే ఈ పెంచి మన గవర్నమెంట్ విద్యకు ఈ రకంగా కేటాయింపులు జరపడం వల్ల సమాజంలో కూడా మంచి అభిప్రాయం ఏర్పడి ఇంకా రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you.
Diet menu charges are increased. So we have launched the menu today. So our guest is MEO Madam V. Vinila madam గారు అటెండ్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే మన గ్రంథాలయ చైర్మన్ గారు కూడా అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. సో మేము రోజు దీనికోసము మాకు నిన్న వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 400 మంది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. సో వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ చేయంగానే మా మీద ఉన్న అభిమానంతో అందరూ కూడా అటెండ్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, పేరెంట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి. సో మేము అంటే ఇక్కడ కొంచెం డౌట్ ఉండే పేరెంట్స్కి కూడాను, అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దని చెప్పాము. వీళ్ళు మా పిల్లలని కూడా చెప్పాము. సో ఇప్పుడు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మెయిన్గా ఈ డైట్ ఛార్జెస్ పెంచడం అని కానివ్వండి, నెక్స్ట్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం అని కానివ్వండి, సో గవర్నమెంట్కి మా పిల్లల తరఫున కానివ్వండి, మా టోటల్ ఎంజేపీ సొసైటీ నుంచి చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
7th class చదువుతుంది మా బేబీ, 7th B Shainisri. నేను వాళ్ళ మదర్ని మాట్లాడుతున్నాను. గత మెస్ ఛార్జీల కంటే ఇప్పుడు పెంచిన ఛార్జీలతో పిల్లలకు పౌష్టికాహారం అంది. అమ్మాయిలు కాబట్టి హిమోగ్లోబిన్ తక్కువగా ఉండకుండా వాళ్ళు పరిపుష్టంగా, పరిపూర్ణంగా మంచి అమ్మాయిలుగా, అంటే ఆరోగ్యంగా ఉంటారు అని మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి మరియు ఇక్కడున్న మేనేజ్మెంట్కి, ఎంఈఓ గారికి మరియు సార్ లింగమూర్తి సార్ గారికి, మన ponnamprabhakar గారికి అందరికీ.